ఓకే, చెప్పండి.
Very good morning. Myself Shanti, winner of Star Andhra Pradesh twenty twenty two. Today we have celebrated a Women's Day. First of all, I would like to wish a powerful happy Women's Day to each and every women over here and all over the world. ఈరోజు మనకి కేజీహెచ్లోని ఉమెన్స్ డే సెలబ్రేషన్ జరిగిందండి. దానికి ముఖ్య అతిథిగా మన హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు వచ్చారు. అండ్ ఆవిడ, మనం చెప్పాలి అంటే ఆవిడే the best example. ఒక విమెన్ ఎంపవర్మెంట్, ఒక విమెన్ తలుచుకుంటే ఏమైనా సాధించగలరు. ఈవెన్ మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక ఫీమేల్, ముర్ము గారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇదే మనకి బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే ఒక విమెన్ తలుచుకుంటే ఏమైనా సాధించగలరు. ఎందుకనంటే ఒక విమెన్ అన్ని రంగాల్లోని ఉన్నారు. ఇప్పుడు మీరు ఒక పొలిటీషియన్గా కానీ, ఒక లీడర్స్గా కానీ, ఒక ఇన్ ఏవైనా ఇన్వైట్ చేయడంలో కానీ, ప్రతి దాంట్లో కూడా ఈవెన్ ఎంటర్ప్రీనియర్స్ కూడా ఉన్నారు. సో ఫీమేల్ తాలూకా ఇంపార్టెన్స్ అంతలాగా మనకు పెరిగింది. అండ్ రీసెంట్గా చెప్పాలి అని అనుకుంటే మేమిద్దరం కూడా నేషనల్ ప్లేయర్స్ అండి. మేము నేషనల్స్ వాలీబాల్కి వెళ్ళి వచ్చాము. సో నేను వాలీబాల్ ఆడతాను అండ్ తను రన్నర్గా నించున్నారు. ఆవిడ రన్నింగ్ చేస్తారు. Eight hundred meters and four hundred meters రెండిట్లో కూడా. ఆ, వాళ్ళకి చండీగఢ్లో జరిగింది, మాకు చెన్నైలో జరిగింది. సో అక్కడికి వెళ్ళి వచ్చాము అని అంటే ఈరోజు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అంటే ఇంట్లోని కానివ్వండి, జాబ్లో కానివ్వండి, ఎన్నో టెన్షన్స్ ఉంటాయి ఒక ఫీమేల్కి. కానీ అపార్ట్ ఫ్రమ్ అవన్నీ.